నంద్యాలలో సాయిబాబా నగర్లోని షాదీఖానా దగ్గర రోడ్డుకు అడ్డంగా ఉన్న మట్టిని తొలగించడంతో VVD news TV Nandyal municipality తీరు కొత్త రకం డివైడర్ ఏర్పాటు అని ఒక బులెటిన్ ను విడుదల చేయడంతో దానికి స్పందించిన నంద్యాల మున్సిపాలిటీ అధికారులు ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఆ మట్టిని తొలగించడం జరిగింది. కావున నంద్యాల మున్సిపల్ అధికారులకు మరియు సిబ్బందికి మా వివిడి న్యూస్ టీవీ తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.